Hi friends, welcome to my channel Avani's world. Shri Vishwavasu నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. ఈరోజు దశమి, బుధవారం, అనురాధ, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం వస్తుంది అండి. ఈరోజు అమృత సిద్ధి యోగం ఉంది. ఈరోజు మీరు ఏదైతే సంకల్పించుకొని పూజ చేసుకుంటారో, ఏదైతే సంకల్పాన్ని మీరు కోరుకుంటారో ఖచ్చితంగా అది మనకి సిద్ధిస్తుంది. అలాగే ఈరోజు బుధవారం గణపతిని పూజించండి చదువు కొరకు. అలాగే అమ్మవారిని సరస్వతీదేవిని కూడా పూజించండి జ్ఞానం కొరకు. ఇక ఈరోజు మంత్రం ఓం సిద్ధి వినాయకాయ నమః, ఓం సిద్ధి వినాయకాయ నమః, ఓం సిద్ధి వినాయకాయ నమః. ఇక ఈరోజు మంచి మాట, మనం నిత్య జీవితంలో చదువుకునేటప్పుడు ముందుగా మనకి ఉపాధ్యాయులు పాఠాలను చెప్తారు. ఆ పాఠాలను చదువుకున్న తర్వాత మనకు పరీక్షలు అనేవి పెడతారు. కానీ జీవితంలో అలా కాదు. ముందుగా పరీక్షలు వస్తాయి, తర్వాతే దాని నుంచి మనం పాఠాలు నేర్చుకుంటాము. జీవిత పాఠాలు అనేవి మనం గురువుల దగ్గర నుంచి, అలాగే కుటుంబ పెద్దలు, మన పూర్వీకుల నుంచి జీవిత పాఠాలు వాళ్ళు చెప్తే అలాగే వాళ్ళను చూసి నేర్చుకోవాలి. మనకి పాస్ట్ అనేది లెర్నింగ్తో సమానం. లెర్నింగ్ నేర్చుకుంటాము, అది ఫ్యూచర్లో పాస్ట్లో నేర్చుకున్న దాన్ని ఫ్యూచర్లో అప్లై చేస్తాం. కానీ ప్రజెంట్ అనేది ఇప్పుడు ప్రశాంతంగా అన్నిటినీ స్వీకరిస్తూ ముందుకెళ్ళాలి. ఎవరో మనకు ద్రోహం చేశారని మీరు బాధపడకూడదు. ద్రోహం చేసే బుద్ధులు అలాంటివి. అసూయతో జీవిస్తే ప్రశాంతత అనేదే ఉండదు. అలాగే ఒకరిని చూసి వాళ్ళలా మనం ఉండాలి అనుకుంటే కూడా ప్రశాంతత అనేది ఉండదు. దీనికి చిన్న కథ. ఒక శిల్పి ఉంటాడు. అతను చాలా గొప్ప వ్యక్తి. ఏ శిలనైనా కూడా మంచి శిల్పంలాగా చేస్తూ ఉండేవాడు. అలాగే దేవాలయాల్లో చెక్కడం, దేవాలయాలను చెక్కడం, అలాగే రాజులకు శిల్పాలను చెక్కడం వలన మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకున్నారు. ఇతరులు అతన్ని చూసి అతనిలాగానే మాకు మంచి పేరు రావాలి అని చెప్పేసి శిల్పాలను చెక్కి అమ్ముతుండేవారు. కానీ ఎంత శిల్పాలను వాళ్ళు చెక్కి అమ్మినా కూడా ఆ శిల్పి చెక్కినంత విధంగా వీళ్ళు చెక్కలేకపోయారు. అది ఆ శిల్పికి సిద్ధించింది ఆ కళ, కానీ వీళ్లకు సిద్ధించలేదు. ఇక అతని మీద అసూయతోని అతని మీద చెడు ప్రచారం చేస్తూ అతనికి నేనే నేర్పించాను, ఆ విద్య నాది అని చెప్తూ ప్రచారం చేస్తూ ఉండేవారు. ఇక ఈ శిల్పి మంచిగా శిల్పాలను చేస్తూ మంచి పేరు సంపాదించుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ ఉండేవాడు. ఈ శిల్పికి ఎవరైతే శిలలను అందిస్తూ ఉంటాడో అతను ప్రతిరోజు ఇతన్ని చూసి చూసి దీనికి ఎంతసేపటికి ఇతనికి శిలలను అందిస్తూనే ఉండాలా, నేను కూడా శిల్పాలను చెక్కుతాను అని చెప్పేసి శిల్పాలను చెక్కుతూ అందరికీ కూడా చెడు ప్రచారం ఏమని చేసేవాడు, నేనే శిల్పాలను చెక్కి అతనికి ఇస్తే అతడు రాజుగారికి సమర్పించుకుంటున్నాడు అని చెప్పేసి ప్రచారం చేసేవాడు. ఇక ఇదంతా ఉన్న రాజ్యంలోని జనాలు, రాజ్యంలో మంత్రులు వీళ్ళందరూ కూడా అందరూ ఇలా ప్రచారాలు చేస్తున్నారు, అసలు ఇందులో నిజమైన శిల్పి ఎవరు అని చెప్పేసి పరీక్ష పెడదామని చెప్పేసి రాజుగారిని అడిగి పరీక్ష పెడతారు. అప్పుడు మహారాజు గారు శిలలన్నింటినీ వరుసగా పెట్టేసి, ఈ శిలను మీరు టచ్ చేసి దీని సౌండ్ ఎలా ఉంటుంది, దాన్ని ఏ ప్రాంతం నుంచి తెచ్చింది, ఏ నదిలోంచి తెచ్చింది, దానికి ఎంత ఆయుష్ ఉంది, ఈ శిలను ఏ మూర్తిలా చెక్కితే అందంగా ఉంటుందో మీరు చెప్పాలి అని చెప్పేసి అందరినీ వరుసగా నిలబెడతాడు. అప్పుడు ఆ శిల్పి సైలెంట్గా ఉంటాడు. మిగతా వారు కూడా శిల్పిని చూసి సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి అంత నాలెడ్జ్ లేదు కదా, అతను ఎలా చేస్తే వీళ్ళు అలాగే చేద్దామని చూస్తూ ఉంటారు. ఇక రాజుగారికి అనుమానం వచ్చి మంత్రి చేత ఎందుకు ఆ పెద్ద ఆయన సైలెంట్గా ఉన్నాడు అని చెప్పేసి అడిగితే, రాజా పులులతో పోటీ పెట్టుకుంటే బాగుంటుంది కానీ నక్కలతో పోటీ పడి నా గౌరవాన్ని నేను పోగొట్టుకోలేను, ముందుగా వాళ్ళను స్టార్ట్ చేయమనండి అని చెప్తాడు. మహారాజు గారు అలాగే ముందు మీరు స్టార్ట్ చేయండి అని చెప్తే అందులో ఒకతను శిల్పం చెక్కరాక రాయిని శిలను పగలగొట్టేస్తాడు. ఇంకొకతను సరిగ్గా చెక్కడు. ఇక తరువాత ఈ శిల్పి ఎవరైతే ఉన్నారో అతను మంచిగా చెక్కి, ఇది ఈ ప్రాంతం నుంచి వచ్చింది మహారాజా, ఇది ఈ నది నుంచి వచ్చింది, దీని ఆయుష్ ఇంత అని చెప్పేసి 8 గంటల్లో మంచి మూర్తిని చెక్కి మహారాజుకు ఇస్తాడు. చూస్తున్నారు కదండి, అసూయతో కానీ లేదంటే ఓర్వలేనితనంతో ఇతరుల విద్యను మనం దోచుకోవాలి అంటే అది ఎప్పటికీ జరగదు. ఇక ఈరోజు మన సాంప్రదాయంలో భాగంగా భగవంతుడికి అరిటాకులోని నైవేద్యం సమర్పించాలి. మనం రాగి కంచంలో వెండి ప్లేట్లో పెట్టినా కూడా దానిలో ఒక అరిటాకు వేసి దానిపైన నైవేద్యం పెట్టాలి. అదిందే భగవంతుడు దైవగణాలు స్వీకరిస్తారు. అరిటాకు లేకుండా పెట్టిన నైవేద్యాన్ని రాక్షస గణాలు స్వీకరిస్తాయి అని అంటారండి. అలాగే ఎవరైనా అతిథులు వస్తే కూడా మనం అరిటాకు వేసి భోజనం పెడతాము. దానికి కూడా ఒక విధానం ఉంటుంది, అరటి ఆకు వేసే విధానం. మనం కూర్చున్నప్పుడు మన ముందు అరిటాకు వేస్తే అప్పుడు ఆ మొదలు అనేది కుడివైపు ఉండాలి, కొన అనేది ఎడమవైపు ఉండాలి. కుడివైపున స్వీట్ లాంటి ఆహార పదార్థాలు ఉండాలి. అలాగే ఎడమ వైపున కొనకు సాల్ట్ పదార్థాలు, సాల్ట్ ఉండాలి అన్నమాట. ఆఖరికి భోజనం చేశాక బెల్లం శొంఠి అనేది వేసుకుంటూ ఉండేవారు. ఎందుకంటే అది అన్నం డైజెషన్ అవ్వడం కోసం. ఒకవేళ అన్నంలో ఏదైనా విషపూరిత ఆహారం కలిసి ఉన్నా, ఎవరైనా ఏదైనా కలిపినా కూడా ఆ విషాన్ని తీసేస్తుందని శొంఠిని స్వీకరించేవారు. ఇక ఈరోజు తారాబలం. ఇక ఈరోజు జ్యేష్ఠ నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి పరమమిత్రతార, భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి మిత్రతార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి నైదనతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి సాధకతార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి ప్రత్యక్తార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి క్షేమతార, పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రం వారికి విపత్తార, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి సంపదతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి జన్మతార.
ఇక రేపు ఉదయం ఆచరించవలసిన పూజ అండి. ఎవరైతే గృహయోగం కోసం చూస్తున్నారో వారు రేపు పసుపు రంగు వస్త్రాలను ధరించండి. కనీసం మగవాళ్ళు షర్ట్ అయినా సరే, ఒక కర్చీఫ్ అయినా సరే, ఆడవాళ్ళు అయితే కనీసం చున్నీ అయినా పసుపు రంగులో ఉండాలి. అలా ధరించి గురువు ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి దత్తాత్రేయ అష్టకాన్ని పారాయణ చేయడం వలన గృహయోగం ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది. అలాగే ఎవరికైతే భూ సమస్యలు ఉన్నాయో భూములు కొనుగోలు చేయడం, అమ్ముడు పోవడం లాంటివి ఆ సమస్యలు కూడా తీరిపోతాయి. ఇక ఈరోజు యోగక్షేమం పిల్లలను చెడు దృష్టి ఆకర్షించకుండా ఉండేటందుకు, అలాగే వారి విద్యాభివృద్ధికి, పిల్లలకు చదువుపైన ఏకాగ్రత కలగడం కోసం ఈరోజు సాయంత్రం సరస్వతీదేవిని తెల్లటి పూలతోని పూజించాలి. ఆ తరువాత పిల్లల మెడలో నీలా సరస్వతి యంత్రాన్ని కట్టాలి. తదుపరి సరస్వతీ మాతకు క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఈ పరిహారాన్ని పిల్లల చేతైనా చేయించవచ్చు, లేదంటే పిల్లలకు బదులుగా పెద్దలైనా చేయవచ్చు.